ఈరోజు మరి మూడో శనివారం, ప్రతి మూడో శనివారం కూడా మరి చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ చేయమని చెప్పి ఆదేశాల ప్రకారం ఈ కార్యక్రమం సామర్లకోట, పెద్దాపురం కూడా చేయడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతోటి ఈ రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీలు కూడా మరి ప్రతి మూడో వారం శనివారం ఒక కార్యక్రమం పెట్టి ఆ కార్యక్రమంలో ఒక్కో రోజు ప్లాస్టిక్ నిషేధం కానీ, అలాగా చాలా శానిటేషన్ కానీ, అలాగే ఒక్కోటి ఒకటి పెట్టడం జరిగింది. ఈ రోజైతే మరి కిచెన్ గార్డెన్స్ చేయమని చెప్పి దాని ఏవేవైనా తీసుకురండి ప్రజలు అని చెప్పి ఇవాళ తీసుకురావడం జరిగింది. దాని మీద ఇవాళ మొక్కలు నాటే కార్యక్రమం పెద్ద ఎత్తున చేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. దాని మీద ఇవాళ సామర్లకోటలో, పెద్దాపురం రెండు కార్యక్రమాలు కూడా చేసాం. ఇవాళ లేడీస్ కూడా ప్రతి మహిళ కూడా ఇంటి మీద కిచెన్ గార్డెన్ వేసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టుగా మొక్కలు కానీ విత్తనాలు కానీ అన్నీ ఇస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అలా చేస్తే ఇవాళ రెండు మొక్క కాయగూరలు పండించుకునే వాళ్ళకి ఎక్కడ కూడా పెస్టిసైడ్స్ కొట్టని కాయగూరలు తినేది వల్ల ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. ప్రతి కుటుంబం కూడా ఇది ఎంకరేజ్ చేస్తే చాలా బాగుంటుందని చెప్పి మరి ఇలా అందరూ అనుకుంటున్నారు. దాన్ని బట్టి చూస్తే ఇలా మనం మున్సిపాలిటీలో, రెండు మున్సిపాలిటీల్లోనూ కూడా ఇది ఎంకరేజ్ చేసి ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి అనుకుంటున్నాం. అలాగే మొన్న కిందటి శనివారం, మూడో శనివారం చంద్రబాబు నాయుడు గారు మనకు రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఇక్కడ మెయిన్ ఈ శానిటేషన్ పరిశీలించాడు. అలాగే ఇక్కడ డ్రైన్, కొత్త రకం డ్రైన్ కూడా వేయడం జరిగింది. అది బాగానే పనిచేస్తుంది. మనకి ఇంకా ఇవాళ డ్రైన్లు బాగు చేయాలి, మాసుగా మరి డ్రైన్లు బాగు చేయాలి, అలాగే ఈ వీధులు బాగు చేయాలని చెప్పి ఒక ఆదేశాలు ఇచ్చారు. 25 నుంచి 2వ తారీఖు వరకు ఆ కార్యక్రమం కూడా 25వ తారీఖు చేపడుతున్నాం. 2వ తారీఖు వరకు కూడా మున్సిపాలిటీలో ఉన్నటువంటి అన్ని డ్రైన్లు, అన్ని వీధులు శుభ్రం చేసి చాలా బాగా చేస్తాం. ఇప్పటికే పెద్దాపురం మున్సిపాలిటీలో ఇప్పటికే ఆ కార్యక్రమం స్టార్ట్ చేసాం. చంద్రబాబు నాయుడు ఆదేశాల ప్రకారం అది కంటిన్యూ చేసుకుంటూ అక్టోబర్ 2 వరకు కూడా అన్ని మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఈ రోడ్లన్నీ కూడా బాగు చేయడం జరుగుతుంది.